ఇది వాళ్ళకు ఉంటుందని మా బోటి జనాలు అనుకోరు. కనుక ఊరికే మఠాధిపతుల్ని, పీఠాధిపతుల్ని చాలా మీటింగుల్లో కూడా చూశాను నేను, ఆధ్యాత్మిక మీటింగుల్లో. అసలు మనమే నిజమైన దీన జనోద్ధర కారకులము ఈ హిందూ మత ధర్మంలోని వాళ్ళే విమర్శించడం. ఫలానా గురువుకి సంబంధించిన శిష్యులట వాళ్ళు పెట్టిన ప్రోగ్రాంలో విన్నాను అనమాట. కానీ అది కరెక్ట్ కాదండి, మీ ఒపీనియన్ కరెక్ట్ కాదు. మఠాధిపతులు పీఠాధిపతులు అంటే వాళ్ళకంటూ కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. వాళ్ళు ఆధ్యాత్మిక భావనలు పెంపొందించడము, ఇంకా ఏమైనా ట్రస్ట్ల ద్వారా నెలకొల్పి వాళ్ళు సర్వీస్ కూడా ఇస్తున్నారు కొన్ని కొన్ని. For example Jeeyar Swami trust తెలుసు లేదో చాలామందికి, వాళ్ళు కంటికి సంబంధించిన వైద్యాలు అవి ఫ్రీగా చేస్తున్నారు. అట్లాగే మన తమిళనాడులో కంచి స్వామి వాళ్ళు కంటికి సంబంధించిన ఆసుపత్రి ఉంది, వాళ్ళది ఫ్రీ ట్రీట్మెంట్ ఉంటుంది, ఫ్రీ ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేస్తున్నారు. వాళ్ళు మఠాధిపతులు.